కేవలం సైన్స్ సబ్జెక్టును మాత్రమే అనుభవిస్తూ ఉల్లాసంగా, ఉత్సాహంగా బోధించగలుగుతామని రామోజీ film city technical adviser doctor Chandrasekhar అన్నారు. సాలార్జంగ్ మ్యూజియం ఆడిటోరియంలో సహాయత ట్రస్ట్ ఆధ్వర్యంలో సైన్స్ ఉపాధ్యాయులకు do learn teach ప్రోగ్రాంలో భాగంగా శిక్షణ పూర్తి చేసుకున్న వారికి ధ్రువపత్రాలు అందించారు. సహాయత ట్రస్టుకు ప్రభుత్వంతో పాటు టెక్ మహీంద్రా సహాయం అందిస్తుందని నిర్వాహకులు తెలిపారు. Do learn teach కార్యక్రమంలో భాగంగా ఈ ఏడాది 350 మంది సైన్స్ ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చామని నిర్వాహకులు తెలిపారు. గడిచిన ఏడేళ్లలో 3000 మందికి పైగా శిక్షణ ఇచ్చినట్లు తెలిపారు. ఇందులో పాల్గొని శిక్షణ పూర్తి చేసుకోవడం వల్ల చాలా కొత్త విషయాలు నేర్చుకున్నామని ఉపాధ్యాయులు చెబుతున్నారు.
చెప్పేటప్పుడు మీరు కూడా చిన్నపిల్లలాగానే చెప్పాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళు అనుభవిస్తారు. అనుభవించింది life, it will be remember for life time, not one day.
1.5 year వరకు ఈ ప్రోగ్రామ్ కోర్స్ కంటిన్యూ అయింది. దాంట్లో భాగంగా మాకు కంటెంట్ ఎన్రిచ్మెంట్ ఎలా, దానిపైన ఉన్న డౌట్స్ కానీ డీప్గా కంటెంట్ పైన ఎక్స్పీరియన్స్ ఇవ్వడం జరిగింది.
ప్రయోగాత్మకంగా బోధించాల్సినటువంటి పద్ధతిలో పాఠ్యాంశాలు ఉన్నాయి. కానీ వాటికి తగినటువంటి ట్రైనింగ్ ఉపాధ్యాయులకు లేదు. చాలా రకాల ప్రయోగాలను చేయడంలో కష్టతరంగా ఉండేటువంటి ప్రయోగాలను ఈ కోర్సు అనంతరం చాలా సులభంగా ఖర్చు లేనటువంటి మెటీరియల్ యూజ్ చేసి ఏ రకంగా ఖచ్చితంగా 100% రిజల్ట్ వచ్చే విధంగా కృత్యాలను నిర్వహించవచ్చు ఈ ట్రైనింగ్ తర్వాత నేర్చుకున్నాం.
ఈ శిక్షణ కార్యక్రమం ఉపాధ్యాయులకు చాలా ఎంతో మేలుకరమైనటువంటిది. ఎందుకంటే శిక్షణ ఇవ్వడంతో పాటు శిక్షణ పూర్తయిన తర్వాత ఉపాధ్యాయులకు వారి తరగతి గది లోపల నిర్వహించాల్సినటువంటి వివిధ ప్రయోగాలు, కృత్యాలకు సంబంధించినటువంటి అన్ని పరికరాలతో కూడినటువంటి ఒక పెట్టెని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ పెట్టె లోపల దాదాపుగా 8, 9, 10 తరగతులకు చెందినటువంటి విద్యార్థులకు అవసరమైనటువంటి ప్రయోగాలు నిర్వహించడానికి కావాల్సినటువంటి అన్ని పరికరాలను ఒక దగ్గర సమకూర్చి ఇవ్వడం నిజంగా చాలా అద్భుతమైనటువంటి విషయం.